టీ ట్వంటీ వరల్డ్ కప్లో మేం భారత్లో ఆడము, మాకు శ్రీలంకలో ఏర్పాటు చేయండి అన్నటువంటి బంగ్లాదేశ్ నిర్ణయాన్ని ఐసీసీ తోసిపుచ్చేసి మీరు ఆడితే ఆడండి, లేకపోతే లేదు, ఇరవై నాలుగు గంటల్లో ఏ విషయాన్నైనా సరే చెప్పండి అని నిన్న సాయంత్రం ఆరు గంటల వరకు కూడా ఐసీసీ బంగ్లాదేశ్కి సమయం ఇస్తే బంగ్లాదేశ్ బరితెగించి మేము ఆడము అని చెప్పి తన పంతాన్ని అయితే నెగ్గించుకుంది. ఇదంతా కూడా ప్రభుత్వ నిర్ణయమే, మా నిర్ణయం కాదని ఆసిఫ్ నజ్రుల్ కూడా ఇప్పుడు ఆ క్రికెట్ బోర్డు సలహాదారు అయితే చెప్పాడు. కానీ బంగ్లాదేశ్ ఆడమని చెప్తోంది. వాస్తవం ఏంటంటే ఇప్పుడు ప్రభుత్వం ఇందులో దూరింది. రాజకీయాలు దూరిపోవడం వల్ల ఇప్పుడు ఏం జరిగింది, నష్టం ప్రభుత్వానికి, క్రికెటర్స్కి కూడా. ఇప్పుడు ఆ క్రికెటర్స్లో దాదాపు పన్నెండు మందో పది మందో ఆడాలనే కోరుకుంటున్నారు భారత్లో. పైగా వాళ్ళకి కూడా తెలుసు భారత్లో ఎటువంటి నష్టము ఉండదు, ఎటువంటి దాడులు జరగవు అని. ఐసీసీ కూడా చెప్పింది, ఇంతకు మించి మేమేం చేయలేం, మీకు రాతపూర్వకంగా కూడా ఇస్తున్నాం, మీకు ఎటువంటి దాడి జరిగినా మాదే పూర్తి బాధ్యత. పైగా మా ఎంక్వైరీలో, మా నిఘాలో ఎక్కడా కూడా భారత్లో మీకు ఎటువంటి ప్రమాదం ఉందన్నటువంటి విషయం అయితే తేలలేదు, అది రుజువు కూడా అయింది. మీరు కావాలంటే రండి, లేకపోతే లేదు. ఇప్పటికిప్పుడు మార్చి శ్రీలంకలో పెట్టడం కుదరదు, మీరు పాయింట్లు కోల్పోతారు, తర్వాత పరిస్థితులు తీవ్రంగా ఉంటాయి, ఆ తర్వాత మీ ఇష్టం, మీ ప్లేస్లో ఇంకొకళ్ళు పెడతాం, స్కాట్లాండ్ కానీ ఇంకో దేశాన్ని కానీ పెడతామని ఐసీసీ చెప్పేస్తే బీబీసీకి ఇంకా సారీ బీసీబీకి ఇంకా మరొక మార్గం లేదు. ఒకటే ఆడాలి, లేదు ఆడకూడదు. ఆడితే పరువు పోద్ది, మనకి ఇంకొక దిక్కు లేదు, అందుకే ఆడేమంటారు. కాబట్టి మనకి ఏదైతే అది అయ్యింది, రేపు ఎలక్షన్లో దీని ప్రభావం పడకూడదు కాబట్టి మనం ఇప్పుడు ఆడకూడదని మహమ్మద్ యూనస్ ప్రభుత్వం, మిగతా క్యాబినెట్, అలాగే మరికొంతమంది దీనిపై నిర్ణయం తీసుకొని ఈ క్రికెటర్స్ మీద ఒత్తిడి తీసుకొచ్చారు. వాళ్ళేమొచ్చేసి లబో దిబోమని ఏడుస్తున్నారు, ఈ రాజకీయాలు మాకెందుకు, ఇప్పుడు అనవసరంగా మంచి భవిష్యత్తును కోల్పోతున్నాం మేమని క్రికెటర్స్. ఎందుకంటే బంగ్లాకి ఆర్థికంగా చాలా నష్టం, దాదాపు మూడు వందల కోట్ల రూపాయల వరకు నష్టం, రెండు వందల యాభై నుంచి మూడు వందల కోట్లు. ఇంకొక వైపు ఏంటి, ఈ ఫ్రాంచైజీల పరంగా కూడా చాలా నష్టం. రేపు క్రికెట్ బోర్డు రేపు ఎవరు శాసిస్తున్నారు, ఐసీసీలో ఉన్నది కూడా ఎవరు, ఈరోజు ప్రపంచ క్రికెట్ని శాసిస్తున్నది భారత్. అలాగే భారత్ కూడా బంగ్లాదేశ్ పర్యటించాలి సెప్టెంబర్ ఆగస్టులో, కానీ ఇప్పుడు మరి వెళ్ళదు, వాళ్ళు రాలేదు కాబట్టి భారత్ కూడా వెళ్ళదు. దానివల్ల వాళ్ళకి నష్టమే, క్రికెటర్స్కి నష్టము, దేశానికి నష్టము. ఇప్పుడు ఎంత ఎంత నష్టం మొత్తం ఓవరాల్గా చూసుకుంటే క్రికెటర్స్కి రావాల్సినటువంటి డబ్బులు, దేశానికి రావాల్సినటువంటి డబ్బులు చూస్తే ఐదు వందల కోట్ల రూపాయల నష్టం దానికి బంగ్లాదేశ్కి. ఇంత భారీ నష్టంతో పాటు వాళ్ళ క్రికెట్ జీవితం కూడా శరమాంకంలో పడిపోద్ది ఇప్పుడు. ఎందుకు ఐసీసీతోనే పెట్టుకున్నారు. పైగా ఐసీసీ మీ ఇష్టం అని చెప్పలేదు, ఆడండి, మీరు ఆడాల్సిందే, ఆడకపోతే మీకే నష్టం, పాయింట్లు కోల్పోవడమే కాదు, రేపు మళ్ళీ మీతో ఎక్కడైనా మ్యాచ్లు పెట్టాలన్నా కష్టమే అన్న విధంగా చెప్తే వీళ్ళేమొచ్చేసి వినలేదు. చివరికి ఇప్పుడు ఏమైంది, వాళ్ళు ఏడుస్తున్నారు.
ప్రభుత్వం వద్దని చెప్పిందని. ఖచ్చితంగా వాళ్ళకి అది చాలా పెద్ద నష్టం. అందుకే ఇప్పుడు వాళ్ళు తల పట్టుకుంటున్నారు, ఏం చేయాలో అర్థం కావడం లేదని.